దినం కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి ప్రభువైన యేసుక్రీస్తు నామంలో వందనములు. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుచున్న మాటలు ఏమిటనగా, మలాకి రాసిన పత్రిక నాలుగవ అధ్యాయం రెండవ వచనం చూసినట్లయితే, అయితే నా నామమందు భయభక్తులు గల వారగు మీకు నీతి సూర్యుడు ఉదయించును. దేవుని యందు భయభక్తులు కలిగి ఎవరైతే నడుచుకుంటారో, ఆయన యొక్క మాటలకి, ఆయన యొక్క వాక్యానికి, ఆయన యొక్క ఆజ్ఞలకి లోబడి జీవిస్తారో, ప్రతి ఒక్క విషయంలో కూడా ఆయన మాటలకు లోబడాలన్నమాట. చూసే చూపులు ఎందును అది దేవుని యొక్క చిత్తమా కాదా, మాట్లాడే మాటలు కూడా చూసిన దేవుని చిత్తమా కాదా. కొంతమంది అబద్ధం మాట్లాడతారు, దేవుణ్ణి ప్రార్థన చేస్తారు. అట్టున్నట్లయితే దేవుడు వారినే ఆశీర్వదించడు అనమాట. ఎప్పుడైతే ఆయన యొక్క ఆజ్ఞలకు, ఆయన యొక్క మాటలకు నువ్వు లోబడి జీవిస్తావో, నడుచుకుంటావో, అప్పుడు దేవుడు నిన్ను నీతి సూర్యుడు ఉదయించును. నీతి సూర్యుడు వలె నువ్వు ఇతరులకి కూడా ఒక మాదిరికరంగా జీవింపజేస్తాడనమాట. ఇక్కడ చూసినట్లయితే, నేను ఈ లోకంలో ఉన్నంత వరకు వెలుగు, నేను వెళ్ళిన తర్వాత మీరు ఈ లోకానికి వెలుగని చెప్పి ఉన్నాడు అనమాట. అదే రీతిగానే మన మాటల ఎందును, మన యొక్క క్రియల ఎందును, మన యొక్క చూపుల ఎందును మనము మనల్ని అన్యులు చాలా మంది పరీక్షిస్తూ ఉంటున్నారు అనమాట. ఎట్లా అంటే, నువ్వు మాట్లాడే మాటల విధానం కానీ, చూసే చూపుల విధానం కానీ, నడుచుకున్న ప్రవర్తన కానీ, అదేవిధంగా కొంతమంది చూసినట్లయితే దేవుని యొక్క వాక్యానికి అదేవిధంగా వాళ్ళు జీవిస్తున్న జీవితాన్ని చూస్తే పొంతన ఉండదన్నమాట. అటువలే కాకుండా ఏ యొక్క వాక్యానికి మనము వింటున్నామో, మందిరం ద్వారాను సేవకుల ద్వారా వింటున్న ఆ యొక్క వాక్యానికి మన జీవితాన్ని చూసుకుంటే ఈక్వల్గా ఉండాలన్నమాట. దేవుని యొక్క ఆజ్ఞలకి మనం లోబడి జీవించినట్లయితే నీతి సూర్యుడు ఉదయించినట్లుగా మనల్ని ఈ లోకంలో కానీ, అదేవిధంగా సమాజంలో కానీ ఒక సూర్యుడు వల్లే మనల్ని ఉంచుతారని ఈ యొక్క రోజున దేవుడు మనతో మాట్లాడుతున్నాడు అనమాట. ప్రతి ఒక్కరూ కూడా వాక్యానికి, దేవుని ఆజ్ఞలకి లోబడి జీవించాలని ప్రభు పేరట మనవి చేస్తూ, ఈ యొక్క సమయంలో దేవుడు మనతో మాట్లాడిన మాటలు బట్టి దేవుని నామానికి మహిమ కలుగును గాక. కళ్ళు మూసుకున్నట్లయితే ఒక చిన్న ప్రార్థన చేసుకుందాం. మహామములు మిక్కిలిగా ప్రేమించిన పరలోకమున్న మా తండ్రి, ప్రేమగల నాయన, కృపగల నాయన, దయగల తండ్రి, స్తుతులకు పాత్రుడైన దేవా, మీకు స్తోత్రముల నాయన. మీరు మాతో మాట్లాడిన మాటలను బట్టి మీకు స్తోత్రములు నాయన. ఈ యొక్క మాటలు ఎందరైతే వింటున్నారో ప్రతి ఒక్కరితోనూ మీరే సూటిగా మాట్లాడమని ఈ కుమారుడు మా రక్షకుడు క్రీస్తు యేసు అధికారమైన నామములో అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ఇక వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరికి ప్రభుని యేసు క్రీస్తు నామంలో గాడ్ బ్లెస్ you, amen.